పహల్గామ్ ఉగ్రవాదుల దాడికి బలైన వారి ఆత్మ శాంతించాలని, వారి కుటుంబాలకు సానుభూతి తెలియజేస్తూ అఖిలపక్ష పార్టీల ఆధ్వర్యంలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామంలో కొవ్వొత్తులతో శాంతి ర్యాలీ నిర్వహించారు. సారపాక బస్టాండ్ సెంటర్ నుండి ఐటీసీ ఈస్ట్ గేట్ వరకు వెళ్లి తిరిగి బస్టాండ్ సెంటర్ వరకు శాంతి ర్యాలీ కొనసాగింది. ఖబర్దార్ పాకిస్తాన్ అంటూ ఉగ్రవాద దాడులను ఖండిస్తూ నినాదాలు చేశారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ ఉగ్రవాద దాడులు దుర్మార్గమని, వాటిని ముక్తకంఠంతో బూర్గంపాడు మండల అఖిలపక్ష నేతలు ఖండిస్తున్నట్లు, అందుకు నిరసనగా శాంతి ర్యాలీ నిర్వహించినట్లుగా పేర్కొన్నారు. కేంద్ర ప్రభుత్వం ఉగ్రదాడులపై తగిన చర్యలు తీసుకోవాలని, ఉగ్రవాదులు లేకుండా మట్టు పెట్టాలని కోరారు. టూరిస్టులను, అమాయకులను కనికరం లేకుండా కాల్చివేయడాన్ని తీవ్రంగా ఖండించారు. ఖబర్దార్ పాకిస్తాన్ అంటూ సవాలు విసిరారు. ఇటువంటి కాల్పులు జరగడాన్ని ముక్తకంఠంతో ఖండిస్తూ ఎలాంటి సంఘటనలు జరగకుండా ఉండేందుకు కేంద్ర ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని, ఇలాంటి చర్యలు ఎక్కడా జరగకుండా పార్టీలకు అతీతంగా వాటిని ఎదుర్కోవాలని, కలిసికట్టుగా పోరాడాలని పిలుపునిచ్చారు.
ఉగ్రవాదిని ఉగ్రవాదాన్ని ఖండిస్తూ మరి ఈరోజు సారపాకలో అఖిలపక్షం తరపున కొవ్వొత్తులతో శాంతి ప్రదర్శన చేయడం జరిగింది. చనిపోయిన టూరిస్టులకి వారి యొక్క ఆత్మశాంతి చేకూరాలని, వారి ఆత్మశాంతి చేకూరాలని, ఉగ్రవాదం నశించాలని, దేశ సమైక్యతను కాపాడాలని, ఉగ్రవాదాన్ని దేశం నుంచి పారదోలాలనే ఉద్దేశంతో మరి ఉగ్రవాదాన్ని ఖండిస్తూ ఈరోజు ఈ శాంతి ప్రదర్శన చేయడం జరిగింది. మరి ఈ శాంతి ప్రదర్శన చేయడానికి చేసినటువంటి అఖిలపక్ష నాయకులందరికీ, అలాగే అందరికీ కూడా, పత్రికా మిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో దేశ సమగ్రతను కాపాడటం కోసం పార్టీ ఏ పిలిపించినా కూడా స్పందించి కార్యక్రమాలు చేపడతామని తెలియజేస్తూ.
అందరికీ నమస్కారం. ఈరోజు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామంలో మొన్న కాశ్మీర్లో జరిగినటువంటి దుర్మార్గ చేష్టలకి వ్యతిరేకంగా అఖిలపక్ష నాయకుల సమా సమావేశం అందరూ కలిసి ఈరోజు కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ విషయాన్ని ప్రతి ఒక్కళ్ళు కూడా తీవ్రంగా ఖండించాలి. ఎందుచేతనంటే తీవ్రవాదం పెరిగిపోతుంది. అదేవిధంగా పాకిస్తాను చాలా దుర్మార్గాలకు పాల్పడుతుంది. ఇలాంటి విషయాన్ని మనందరం ఏకకంఠంతో ఖండించి పార్టీలకు అతీతంగా ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి నా తోటి మిత్రులందరికీ కూడా.
కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామ ప్రజలందరూ కూడా ఈరోజు చాలా దిగ్భ్రాంతికి గురయ్యారు. ఎందుకంటే మొన్న జరిగిన ఉగ్రవాదుల చర్యల వలన ఇరవై ఏడు మంది అబాస్ పాలయ్యారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని టెర్రరిజంని ఖండించాలని చెప్పి అందరూ కూడా అఖిలపక్ష సిపిఎం, సిపిఐ, తెలుగుదేశం అందరూ కూడా ఈ రోజున అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసుకొని ఈరోజు చేయాలి కొవ్వొత్తుల ర్యాలీ అనుకుని వాళ్ళందరిలో పాల్పంచుకోవడం మాకంతా గర్వకారణంగా ఉంది. ఎందుకంటే ఈ ఈ దుశ్చర్యల్ని ఎప్పుడు కూడా ఖండించాలి. ఈ ఎవరు కూడా దీనికి ఎవరు కూడా మద్దతు ఇవ్వకుండా ఉండాలని చెప్పి మేము ముక్తకంఠంతో దీన్ని ఏకీభవిస్తున్నాం.
జై హింద్, జై భారత్.
మొన్న మంగళవారం జరిగిన ఉగ్రవాదుల కాల్పుల్లో పర్యాటకులు ఇరవై ఎనిమిది మంది చనిపోయారు. ఇరవై మంది పూర్తిగా గాయాలతోటి హాస్పిటల్ పాలు కావడం జరిగింది. ఉగ్రవాదుల చర్యని ఈరోజు బూర్గంపాడు మండల కేంద్రంలో సారపాకలో అఖిలపక్షంగా మరి దీన్ని తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. ఇలాంటి ఉగ్రవాదులు ఈ యొక్క ఎంత ఎన్ని పార్టీలలో ఉన్నా కానీ, ఇతర దేశాల నుంచి వచ్చినా కానీ ఇలాంటి ఉగ్రవాదుల్ని అణచివేయాల్సిన బాధ్యత ప్రతి పౌరుల మీద ఉంది. ఇవాళ కాశ్మీర్, జమ్మూ కాశ్మీర్లో ముప్పై ఐదు సంవత్సరాల క్రితం ఇలాంటి ఘటన జరిగింది. మళ్ళీ ఈ రోజున జరగటం అనేది చాలా బాధాకరమైన విషయం. చిన్న పాప మమ్మల్ని చంపొద్దు అనేది వేడు వాళ్ళని వేడుకుంది, అయినా సహించకుండా చంపేశారు. ఒక గుర్రం సవారీ చేసే వ్యక్తి ఎందుకు వాళ్ళని చంపడానికి వస్తానని ప్రశ్నించినందుకు అతను కూడా చంపేశారు. ఒక వ్యాపారస్తుడు పదకొండు కుటుంబాలని పక్కకు తీసుకుపోయి దాచిపెట్టి వాళ్ళని బతికించడం జరిగింది. అనేకమైన సంఘటనలు అక్కడ జమ్మూ కాశ్మీర్లో పెద్ద ఎత్తున అన్ని పార్టీలకు అతీతంగా ప్రజలందరూ మతానికి కులాలకి సంబంధం లేకుండా పెద్ద ఎత్తున ర్యాలీ చేసి అక్కడ ఖబర్దార్ ఖబర్దార్ ఉగ్రవాదులారా, ముస ముసాదారులారా అనేసి పెద్ద ఎత్తున ఆందోళన పోరాటం చేసి వాళ్ళకి హెచ్చరిక చేయడం జరిగింది. అక్కడ కాశ్మీర్ ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తిరుగుబాటు కూడా చేస్తున్నారు. అందుకోసం దీన్ని కాశ్మీర్లో ఇలాంటి అల్లర్లు జరగకుండా, ఇలాంటి యొక్క దౌర్జన్యాలు జరగకుండా ఉగ్రవాదుల్ని మట్టి పెట్టాలంటే మరి కేంద్రం ఉన్న ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా, ఆ రాష్ట్రానికి సరైన సదుపాయం కల్పించాలా, అక్కడ భద్రత ఏర్పాటు చేయాలా. జమ్మూ కాశ్మీర్ మీద ఇలాంటి ఉగ్రవాదులు దాడులు చేయకుండా బలగాలను ఎక్కువ పెంచి అక్కడ ఉన్న ప్రజల్ని, పర్యాటకుల్ని కాపాడాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం పైన ఉందని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తున్నాం.